భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజే శ్రావణ పూర్ణిమ. దీనినే రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. దీనినే జంధ్యాల పౌర్ణమి అనే పేర్లతో కూడా పిలుస్తారు. నిజానికి భారతదేశంలో రాఖీ పౌర్ణమి లేదా రక్షాబంధన్ ఎప్పుడు ప్రారంభమైందో, ఎలా ప్రారంభమైందో తెలిపే నిర్దిష్ట సాక్ష్యాలు అనేటివి లేవు. కానీ పురాణాలలో మాత్రం దీనిపై వివిధ కథలు ఉన్నాయి. వృత్తాసురుడితో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఇంద్రుడు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు తన భర్తకు విజయం చేకూరాలని కోరుతూ ఇంద్రుని భార్య శచీదేవి ఒక పవిత్రమైన దారాన్ని మంత్రించి అతడి కుడి చేతి మణికట్టుకి కట్టింది. దీంతో ఆయన రాక్షసులను ఓడించి విజయం సాధించారని, అలా రాఖీ పుట్టిందని చెబుతారు. Bharatamలో ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెల అనుబంధం చాలా గొప్పది. శిశుపాలుణ్ణి శిక్షించే క్రమంలో తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడి చూపుడు వేలికి గాయమై రక్తం ధారగా కారుతూ ఉంటుంది. అక్కడే ఉన్న సత్యభామ, రుక్మిణి మొదలైన వారు కంగారు పడిపోయి ఆ గాయానికి మందు పూయటానికి తలో దుక్కున వెళ్ళి వెతుకుతూ ఉంటే ద్రౌపది తన చీర కొంగు చింపి వేలికి కట్టుకట్టింది. దీనికి కృతజ్ఞతగా భగవానుడు ఆమెకు ఎల్లవేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చాడు. అందుకోసం కురుసభలో ద్రౌపది వస్త్ర అపహరణానికి దుశ్శాసనుడు ప్రయత్నిస్తే ఆమెను పరంధాముడు ఆదుకున్నాడు. రాక్షస రాజబలి చక్రవర్తి భూమండలాన్ని ఆక్రమించినప్పుడు దానవుల నుంచి మానవులను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వామనుడి రూపంలో భూమి మీదకి వస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి ఒక బ్రాహ్మణ యువతి రూపంలో రాక్షస రాజైన బలిచక్రవర్తి దగ్గరికి వెళ్తుంది. శ్రావణ పౌర్ణమి రోజు బలిచక్రవర్తికి పవిత్ర దారాన్ని చేతికి కట్టి తానెవరో చెబుతుంది. తన భర్తని ఎలాగైనా తిరిగి వైకుంఠానికి పంపించాలని కోరుతుంది. అప్పుడు బలి ఆమె కోసం తన రాజ్యాన్ని వదిలి మానవులకు విముక్తి కలిగిస్తాడు. అలా విష్ణుమూర్తిని వైకుంఠానికి వెళ్ళమని కోరతాడు. శ్రీ మహావిష్ణువు విజయగాథ పరంపరలలో హయగ్రీవ అవతారంలో జరిగిన విజయం కూడా విశేషంగా చెబుతారు. పూర్వం ఒకసారి హయగ్రీవుడు అనే రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ దేవి తపస్సుకు మెచ్చిన వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమంటాడు. అయితే అది అసాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవం ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుణ్ణి అనుగ్రహించి అంతర్ధానమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పతిప్పలు పెడుతూ ఉండేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి యుద్ధంలో నిరంతరం ఎదిరిస్తున్నా కూడా ఫలితం లేకపోయింది. చివరకు పరమశివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనుస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు.
ఆయనను నిద్రలేపటానికి దేవతలెవరికీ కూడా ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా కూడా ఓ ఆలోచనతో వచ్చి వమ్రి అనే ఓ కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వదులై విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళిపోయింది. దేవతలు అంతటా వెతికారు, కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవుని గురించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచాడు. అలా లేచిన రోజునే శ్రావణ పూర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడిగా మారిన విష్ణుమూర్తి రాక్షసుణ్ణి సులభంగా జయించాడు. దేవి శక్తి మహిమను, శ్రీ మహావిష్ణువు తత్వాన్ని ఈ కథ తెలియజెప్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ చరిత్ర అంటే హయగ్రీవ జయంతి కూడా జరపటం కనిపిస్తుంది. బ్రాహ్మణుల యజ్ఞోపవీతంకు పూజ చేసి నూతన యజ్ఞోపవీతం ధరిస్తారు. ఇలా శ్రావణ పూర్ణిమ ఎన్నెన్నో రకాలుగా పండగలను ఉత్సవంగా జరుపుకోవటం తరతరాలుగా వస్తుంది. జంధ్యాల పూర్ణిమ అంటే శ్రావణ పూర్ణిమ భారతావని మొత్తంలో శ్రావణ మాసంలో ఎంతో పవిత్రంగా భావించే రోజు. ఏడాదికి వచ్చే ద్వాదశ పూర్ణిమల్లోనూ శ్రావణ పూర్ణిమకు చాలా విశిష్టత ఉంది. సాధారణంగా జంధ్యాన్ని ధరించే వాళ్ళందరూ కూడా శ్రావణ పూర్ణిమ నాడు పాత జంధ్యాన్ని వదిలి కొత్త జంధ్యాన్ని ధరిస్తారు. దీనినే ఉపాకర్మ అని కూడా అంటారు. అందుకే ఈ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని జంధ్యాల పండుగగా జరుపుకోవటం ఆచారం. జంధ్యాన్నే యజ్ఞోపవితం అని అంటారు. అంటే యాగకర్మ చేత పునీతమైన దారం అని అర్థం. పాల్కురికి సోమన ఈ పూర్ణిమని నూలి పూర్ణిమ అని అన్నారు. నూలుతో తయారు చేసిన జంధ్యాలు ధరించడమే దీనికి కారణం. ఉపాకర్మ వేదాధ్యయనానికి ప్రతీక. వేదాధ్యయనం చేసినందుకు ముందు ఉపనయనం చేసి జంధ్యాన్ని వేయటం ఆచారం. యజ్ఞోపవీత ధారణ ఉన్న వారికి ద్విజులు అని పిలుస్తారు. ద్విజులు అనగా రెండు జన్మలు కలవారు. తల్లి కడుపు నుంచి జన్మించడం మొదటిది. ఉపనయనం చేసిన అనంతరం జ్ఞానాధ్యయనం గురువును నుంచి నేర్చుకోవటం రెండో జననంగా చెప్పబడుతుంది. ఉపనయనం చేసిన సందర్భంలో యజ్ఞోపవీతానికి జింక చర్మం కడతారు. దీనిని ఈ ఉపాకర్మ కార్యక్రమంలో శ్రావణ పౌర్ణమి నాడు తీసివేస్తారు. ఉపనయనం అయిన వారు ఈరోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతదానిని విసర్జించాలి. పరిపక్వతకు, పరిశుద్ధతకు యజ్ఞోపవీతమే దివ్య ఔషధం. ఈ జంధ్యాల పూర్ణిమ కేవలం ఉపనయన సంస్కారం ఉన్నవారికే పరిమితమై ఉన్నప్పటికీ కూడా మిగతా వారు కూడా ఈరోజు అష్టోత్తరాలతో గాయత్రీదేవిని పూజిస్తే సకల శుభాలు తథ్యం.
పవిత్రతకు, దైవత్వానికి సంకేతం యజ్ఞోపవీతం. యజ్ఞోపవీత ధారణ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా కొత్త జంధ్యాన్ని తీసుకొని వేసుకునే ముందు ఆ తర్వాత యథాశక్తి గాయత్రి మంత్రాన్ని జపించాలి. మనం వేసుకునే జంధ్యం 96 బెత్తాలుండాలి, 3 పోగులుండాలి. వివాహం కాని వారికి 3 పోగుల జంధ్యాన్ని ధరింపచేస్తారు. ఒంటిముడి ఉండాలి. ఈ 3 పోగులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చిహ్నంగా చెప్తారు. వివాహమైన వారు 3 ముడులున్న అంటే 9 పోగులున్న యజ్ఞోపవీతాన్ని ధరించాలి. యజ్ఞోపవీతానికి ఉన్న ముడిని బ్రహ్మముడి అంటారు. ఎందుకనగా ఈ యజ్ఞోపవీతాన్ని బ్రహ్మదేవుడు తయారు చేయగా లోక సంరక్షకుడైన శ్రీమన్నారాయణుడు ముప్పిరి పెట్టగా లయకారుడు ముడివేయగా సకల వేద వేదాంగ జ్ఞానానికి సంకేత రూపమై సావిత్రీదేవి అభిమంత్రించారు. మనం ధరించే జంధ్యం నాభి వరకే ఉండాలి. నాభి కిందకు ఉంటే కీర్తి క్షీణిస్తుంది. నాభి పైకి ఉంటే ఆయుష్ నశిస్తుంది. జంధ్యం ఆవగింజంత లావు మాత్రమే ఉండాలి. అంతకంటే ఎక్కువ లావు ఉంటే కీర్తి నశిస్తుంది. మరీ పలుచగా ఉంటే ధనహాని కలుగుతుంది. నవతంతుల్లో ఓంకారం, నాగదేవతలు, సోముడు, పితరులు, ప్రజాపతి, వాయువు, సూర్యుడు, ఇతర దేవతలు, ఉత్తమ దేవగణాలు కొలువై ఉంటారు. పురుషులకే కేటాయించబడిన ఈ పూజను పాటించే ఇంట సకల సిరి సంపదలు, ధన ధాన్యాదులు రెట్టింపవుతాయి. బ్రాహ్మణులు, పండితులకు జంధ్యాలు ఇవ్వటం మంచిది. గాయత్రీమాత ఉపాసన, హోమం విశేష ఫలితాల్ని ఇస్తాయి. అందుకే 12 సంవత్సరాల లోపు పిల్లలకు ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయిద్దాం. ఈరోజు పాత జంధ్యాన్ని విసర్జించి గాయత్రి మంత్రాన్ని జపిద్దాం. మన సంస్కృతిని కాపాడుకుందాం. ఉపనయనము అంటే కేవలం 3 వరుసల జంధ్యము వేసుకోవటం కాదు. దాని అర్థం మనం రెండే కాదు, 3 కన్నులుండాలి. ఆ మూడవ నేత్రం జ్ఞాననేత్రం. ఆ జ్ఞాననేత్రాన్ని తెరిచి నీ యొక్క నిజమైన స్వరూపాన్ని గుర్తించాలి. ఉపనయనం అంటే మరొక నయనం అని అర్థం. ఆ మూడవ కన్ను తెరచి అందుకొరకు ప్రాణాయామం నేర్పించబడుతుంది. బ్రహ్మోపదేశం చేసిన తర్వాత ఆ పిల్లవాణ్ణి భిక్షాటనకు పంపుతారు. మొదటి భిక్ష తల్లి నుంచి తీసుకోబడుతుంది. తండ్రి బ్రహ్మోపదేశం చేస్తే తల్లి 3 గుప్పెళ్ల భిక్ష ఇచ్చి ఆ బాలకుడు తండ్రి చెప్పిన బ్రహ్మోపదేశం మననం చేసుకోవటానికి శక్తి ప్రసాదిస్తుంది. ఇక ఆ బాలుడు భిక్షాటన చేస్తూ గురువు వారి వద్దనే ఉండి విద్యాభ్యాసం చేస్తూ మూడవ నేత్రంతో ఆత్మజ్ఞానాన్ని సాధించవలెను. ఇది ఏ ఉపనయనం యొక్క ప్రాముఖ్యత.
తెలియనప్పుడు వారు పిల్లవాడికి ఏం బోధిస్తారు? అంతేకాదు, అలా గురువు వద్ద ఉండి జ్ఞానం సంపాదించిన తర్వాత గురువుగారు వారి మనసును తాత్కాలిక విషయాలపై ఆకర్షితమవుతుందో లేక సన్యాసం వైపు ఆకర్షితమవుతుందో తెలుసుకోవటానికి ఆ శిష్యులను తమ తల్లిదండ్రుల వద్ద పంపేవారు. కొంతకాలం అలా తల్లిదండ్రుల వద్ద ఉన్న తర్వాత పిల్లలు సంసారిక సుఖాలను విడిచిపెట్టి కాశీకి బయలుదేరేవారు. కొంతకాలానికి ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రుల ఆడపిల్లలను కాశీకి వెళ్లకుండా ఆపి వారి కుమార్తెలను వివాహం చేసుకోమని అడిగేవారు. సన్యాసం తీసుకోవాలని దృఢ సంకల్పం ఉన్నవారు అవి పట్టించుకోక ముందుకు సాగేవారు. మరికొంతమంది పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేవారు. ఇదంతా మరచి కాశీయాత్ర అంటే ఇప్పుడు పిల్లవాడు పట్టుబట్టలు కట్టుకొని, కంటికి కాటుక పెట్టుకొని, కాళ్లకు పారాని పెట్టుకొని, మెడలో ఒక పూలమాల ధరించి, చేతిలో గొడుగు, కళ్లకు చెక్కపాదులను ధరించి కాళ్లకు నడుస్తున్నట్లు నటిస్తారు. పెళ్లి కుమార్తె అన్న వచ్చి తన చెల్లెలిని పెళ్లి చేసుకోమని కోరగా అప్పుడు నాకు వాచి కావాలి, బండి కావాలి అని పెళ్లి కొడుకు అలకపాన్పు ఎక్కుతాడు. ఇక అన్నీ ఒప్పుకున్న తర్వాత ఫోటోలు తీసుకోవటం, ఒకరికొకరు బట్టలు వేసుకోవటం, అలా కార్యక్రమం సాగుతుంది. ఇప్పటి కాలంలో భిక్ష అంటే డబ్బులతో భిక్ష పాత్ర నింపటం, కాశీయాత్ర అంటే కట్నం లాంఛనాలు తీసుకోవటానికి ఉపయోగపడేదిగా మారిపోయింది.